Hi hello friends, welcome back to my channel travel with Kanees. ఈరోజు నా డ్రెస్ చూసారా? నా చీర చూసిన తర్వాత మీకు అర్థమైందా? ఏమర్థమైంది? పక్కన పింగళి వెంకయ్య గారు ఉన్నారు. ఇక్కడ నేను మువ్వన్నెల చీర కట్టి ఉన్నాను. అయితే దీన్ని బట్టి మీకు ఏమర్థమైందంటే నేను పింగళి వెంకయ్య గారి ఊరికి వచ్చాను అని మీకు మ్యాక్సిమం అర్థమై ఉంటుంది. అయితే ఈ ఊరు ఏ ఊరో వెంటనే తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో పెట్టండి. లేకపోతే తెలియకపోతే కనుక నేను ఇప్పుడే చెప్తున్నాను, ఇది యార్లగడ్డ. యార్లగడ్డ గ్రామానికి వచ్చాను. ఇక్కడ పింగళి వెంకయ్య గారి తండ్రి గారి ఊరు ఇది. అండ్ తల్లిగారి ఊరు భట్ల పెనుమర్రు. భట్ల పెనుమర్రిలో తల్లిగారు ఉండేవారంట. అంటే ఆయన ఇక్కడ జన్మించారు, అక్కడ కొంతకాలం కూడా అక్కడ కూడా ఉన్నారు. మళ్ళీ ఆ తర్వాత ఇక్కడ వాళ్లకు పొలాలు, ఇళ్ళు అవన్నీ ఉండేవి, ఒకప్పుడు ఉండేవి. అవన్నీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏవీ లేవట. ఇల్లు కూడా అది తీసేశారు. ఇల్లు తీసేసి ఓన్లీ ఖాళీ ప్లేస్ ఉన్నది. చాలామంది ఇక్కడికి నా కోసం చాలామంది ఈరోజు వచ్చేవాళ్ళు ఉన్నారు. ఎంతమంది వస్తున్నారు, ఎవరెవరు అతిథులు వస్తున్నారు, ఏంటి అనేది మనం చూద్దాము. చాలామంది నేను వస్తున్నాను అనగానే చాలా సంతోషంతో నాకు ముందు ముందే ఫోన్లు చేసేసి ఎక్కడ దాకా వచ్చారు ఏంటి అనేసి కనుక్కున్నారు. చాలా సంతోషం అనిపించింది. ఈ ఊరు వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇప్పుడు మనం వెయిట్ చేద్దాం, మన కోసం ఎవరెవరు వస్తున్నారు ఏంటి అని. ఓకేనా? ఒకసారి మొత్తం ఓవర్ వ్యూ అంతా చూద్దాం.
ఫ్రెండ్స్, ఇక్కడికి దగ్గరలో ఉన్న భట్ల పెనుమర్రులో మన పింగళి వెంకయ్య గారు తల్లిగారు, అంటే తండ్రి మొత్తం తల్లిగారు అక్కడ కూడా పెరిగారనమాట. కానీ తను ఉన్నది మాత్రం వాళ్ళ నాన్నగారిది ఇక్కడే అనమాట, యార్లగడ్డలోనే. అయితే ఇక్కడ వీళ్ళకు చెరువులు ఉన్నవి, తర్వాత పొలాలు కూడా ఉండేవట, అన్నీ ఉన్నాయి. కాలక్రమేణా ఇప్పుడైతే ఏమీ లేవు. చెరువు అయితే ప్రస్తుతం వాళ్ళ తాతగారి పేరు మీద ఇప్పటికీ ఉందంట. ఇప్పటికీ ఈ గ్రామస్తులంతా కూడా మన పింగళి వెంకయ్య గారిని చాలా బాగా అసలు వీళ్ళంతా కూడా చూడండి, స్వచ్ఛ యార్లగడ్డ అనేసి వెనకాల పింగళి వెంకయ్య గారి ఫోటో పెట్టేసుకుని చాలా బాగా ఉంది అసలు ఈ ఊరైతే. ఒక స్వచ్ఛ భారత్ నాకు ఇక్కడే కనిపిస్తుంది. చాలా బాగుంది. వీళ్ళ యూనిటీ కూడా సూపర్గా చేస్తున్నారండి. ఇలా ప్రతి ఒక్క గ్రామంలో కూడా మనం రెపరెపలాడే ఆ జెండా చూసినప్పుడు మనలో ఏదో జాతీయత వచ్చేసి మనం ఇట్లా ఇండియన్స్ అని గుర్తు రావడం కాదండి. ఎప్పటికీ కూడా మనం నిజంగా ఇండియన్స్ అనేసి మనకు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? అయితే ఇప్పుడు మనం అంతా కలిసి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మనం అడిగి తెలుసుకుందాం ఆయన గురించి. Hi hello friends, welcome back to my channel travel with Kanees. ఈరోజు నేను యార్లగడ్డ గ్రామానికి వచ్చాను. అసలు యార్లగడ్డ గ్రామం అనేది ఎక్కడున్నది ఏంటి అనేది మ్యాక్సిమం 90% ఎవరికి తెలియదు కూడా. ఎందుకంటే ఇవాళ మీ యావత్ ప్రపంచానికి తెలియజేయడానికి నేను ఇక్కడ నా ఫ్రెండ్ ద్వారా నేను రిఫర్ చేసుకుని ఇక్కడ వచ్చాను. నన్ను ఇక్కడ మన సర్పంచ్ గారు చాలా మంచి రెస్పెక్ట్తో ఇక్కడ దాకా తీసుకొచ్చేసారు. ఈరోజు మీకు చూడగానే అర్థమైపోతుంది, ఎందుకంటే నా డ్రెస్సింగ్ చూడగానే మీకు అర్థమైపోతుంది. ఏది చూస్తే మీ మనసు ఉప్పొంగిపోతుందో, ఏం చూస్తే మీ మనసు ఉవ్విళ్ళూరుతుందో, ఏది చూస్తే మీ ఒంటి మీద మొత్తం అసలు ఎలా అంటే మనకు పులకరింతలు కలుగుతాయి. ఏ మువ్వన్నెల జెండా చూడంగానే మనకు జాతి, మనము ఇండియన్స్ అని గుర్తుకొస్తాము, మనకు గూస్ బంప్స్ వస్తాయి. అలాంటి మువ్వన్నెల రెపరెపలాడే జెండాని తయారు చేసిన ఈరోజు పింగళి వెంకయ్య గారి విగ్రహం దగ్గర మనం ఉన్నాము. తన తండ్రి గారి ఊరు ఇది యార్లగడ్డ. ఈ గ్రామానికి నేను వచ్చాను. ఇప్పటిదాకా ఇలాంటి వీడియో నాకు తెలిసి ఎవ్వరూ చేసి ఉండరు, ఇది ఫస్ట్ నేనే చేస్తున్నాను. కాబట్టి ఆయన గురించి ఇక్కడ చాలామంది గ్రామ పెద్దలు నేను వస్తున్నాను అనగానే చాలామంది వచ్చేసారు. నాకు నిజంగా చెప్పాలంటే నేను పుస్తకాలు చదివింది చాలా తక్కువ. ఇక్కడ ప్రత్యక్షంగా చూసిన మనుషులు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ మనం ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అందరినీ తెలుసుకుందాము. ఈరోజు పింగళి వెంకయ్య గారి గురించి ప్రత్యేకించి మనము అందరు కూడా ఒకసారి ఆయన్ని స్మరించుకొని, ఇది 100వ సంవత్సరం అనేసి అన్నారు. అందరు కూడా ఒకసారి క్లాప్స్ కొట్టేసి దండం పెట్టుకున్నాను.
ఫ్రెండ్స్, మనం యార్లగడ్డ సర్పంచ్ గారు హేమాంజనేయ ప్రసాద్ గారితో ఈరోజు మనం ముచ్చటించుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ చెప్పండి సార్, అసలు ఇక్కడ పింగళి వెంకయ్య గారి తండ్రి గారు అంటే తన తండ్రి గారు ఊరు అనేసి మీరు చెప్పడం జరిగింది. ఆయనకు తెలిసిన నాలుగు విషయాలు మన ప్రేక్షకులు చెప్పండి.
పింగళి వెంకయ్య గారి తండ్రి గారు హనుమంతరాయుడు గారు ఈ గ్రామానికి చెందిన కర్ణంగా పనిచేశారు. ఈ గ్రామంలో అలా పొలాలు కానీ ఇళ్ళు కానీ అన్నీ ఇక్కడే ఉండేవి. వాళ్ళు అయిపోయినాక అందరూ మాచర్ల అట్లా వెళ్ళిపోయారు. హైదరాబాద్ కొంతమంది అట్లా. ఈ పింగళి వెంకయ్య గారు మా గ్రామస్తులు కావడం మాకు అందరికీ గర్వకారణం. పింగళి వెంకయ్య గారు చాలా చదువులో కానీ అన్నింటిలో జాతీయ పతాకాన్ని రూపొందించడంలో కానీ అన్నింటిలో ముందుండేవాడు. పింగళి వెంకయ్య గారు వజ్రాల మీద ఇది రీసెర్చ్ చేశారు. వజ్రాలు ఎట్లా తయారవుతాయి వాటి గురించి రీసెర్చ్ చేశారు. పత్తి మీద రీసెర్చ్ చేశారు. ఇంకా వేరే మైకా ఏదో వేరే ఖనిజాలు, భూగర్భ జల ఖనిజాల మీద కూడా పరిశోధన చేశారు. పింగళి వెంకయ్య గారు మా ఊరు అవటం మాకందరికీ గర్వకారణం. పింగళి వెంకయ్య గారు స్మరించుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you sir, thank you very much. తర్వాత
110 ఏళ్ళు.
అది తగ్గేలేదు
110 ఏళ్ళు
పింగళి వెంకయ్య గారి గురించి, వాళ్ళ అన్నదమ్ముల గురించి కూడా ఆయనకు పరిచయం ఉంది,
చెప్తారు కానీ మాట
చెప్తారా?
చెప్తారు.
క్లియర్గా రాదండి, క్యాచ్ అవ్వదు.
పర్వాలేదు పర్వాలేదు, కొంచెం దగ్గర నుంచి తీద్దాం. తాతయ్య నమస్తే. తాతయ్య నమస్కారం. మీ పేరేంటి?
సుబ్బయ్య అండి.
సుబ్బయ్య గారు. మీకు ఎన్ని సంవత్సరాలు?
నాకు 110 ఉంటాయి.
110 సంవత్సరాలు. 110 సంవత్సరాలు. పింగళి వెంకయ్య గారిని చూసారా మీరు?
మేము ఎరుగున్నానండి.
ఆ,
మా గోత్రీకులు ఉండేవాళ్ళు అక్కడ పొలం దగ్గర.
ఆ,
వాళ్ళు మేపుకుంటూ ఉండేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఈడ పొలం ఎప్పుడన్నా వచ్చి కేకలేస్తూ ఉండేవాడు.
ఉమ్,
ఈయన మీదకి ఎదురు తిరిగేవాళ్ళు.
ఉమ్.
వాళ్ళ పొలం చాలా ఉండేది అక్కడ. కాకపోతే
ఇక్కడ పొలాలు ఉన్నాయి ఇంకా.
అక్కడ పొలం కొంత జమీందారు ఆక్రమించుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఒక 5 ఎకరాలు
ఉమ్,
చెరువు చూపించారు.
ఆ,
ఆ చెరువు పోను జమీందారు ఆక్రమించుకున్నాడు.
ఉమ్,
తర్వాత ఇల్లు కొనుక్కున్నారు అనుకోండి ఆ పొలం.
ఉమ్,
ఆ కాలం ఉన్న పొలం తర్వాత ఖర్చు రైతులు చుట్టూ కొంత, మా ఊరు కొంత కొనేసారు.
ఉమ్.
అది పేర్లు. కాకపోతే ఈయన తండ్రి బెదిరితే రోడ్డుని మారాడు మారాడు ఎదురుగుండా రావటం వీల్లేదు.
లేదు. ఆ, అదే అదే.
అట్లా ఎడంగా పోయేవాడు. ఈ కొడుకుని
ఉమ్,
ఒకటి పెట్టేవాడు అన్నం భోజనం.
అచ్చా.
ఈ కొడుకులు పెద్దాడే కానీ అవటానికి కర్మాల్లో ఉండేవాడు కాదు.
ఆ. ఎంతమంది పిల్లలు ఆయనకు?
ఆయనకి ఎంతమందిని గుర్తులేదు కానీ నలుగురు మగపిల్లలు ఎరుగుండా ఒక ఆయన చచ్చిపోయాడు.
గుర్తులేదు. ఓకే. ఆహా! అచ్చా.
ఈయన ఒకడు, ఇంకిద్దరు
ఆ!
అచ్యుతరామయ్య ఇంకా పోగలు పొలం కొన్నాడు ఆయన సీతారామయ్య.
హ్మ్. హ్మ్. అచ్చా!
నలుగురు మూడు పిల్లలు.
మీరైతే చూసారు. మీరు చూసారు.
బాగా పెద్దోళ్ళు నాకు.
హ్మ్. ఈరోజు ఎక్కడా కూడా జెండా ఎగరేసినా కూడా మనకు ఆ జెండా రూపంలో ఆయన ఎప్పటికీ బతికే ఉన్నారు. ఎప్పటికీ బతికే ఉంటారాయన. కదా! మీకు గర్వకారణంగా ఉంటుంది కదా! మీ ఊర్లో ఉండి ఇలా మీతో పాటు మీ ఊర్లో ఉన్నతను ఈరోజు ఒక జెండా ఎగరేసి అది ప్రపంచవ్యాప్తంగా కూడా మన భారతదేశం అంతా
అప్పుడు భారతదేశంలో నాయకులు వాళ్ళు గాంధీ గారు ఉన్న టైంలో ఈయన అక్కడ ఉండేవాడు.
రెపరెపలాడుతుంటుంది. హ్మ్. హ్మ్.
తండ్రి ఒప్పుకునేవాడు కాదు.
కాదు. ఓకే.
అంటే ఎప్పుడైనా వస్తాను చూస్తాను చెప్తే బాబుతోనే ఉన్నది తిని ఎడంగానే ఉండేవాడు బాబు.
హ్మ్.
బాబు పేరంటే రోడ్డమ్మట మారమారు ఇప్పుడు ఎదురు రావటం గింబెరంగా బాగా వచ్చింది.
హ్మ్.
అప్పుడు వాళ్ళకంటూ
అదే. అదే. ఓకే అండి.
దీనికంటూ ఉండేది కాదు.
అదే. అదే. ఇదండి చూసారా? ఎన్ని సంవత్సరాలు? 110 సంవత్సరాలంట. ఇప్పటి వరకు కూడా ఆయన పింగళి వెంకయ్య గారిని చూసిన వ్యక్తితో ఈరోజు మనం మాట్లాడాం. మళ్ళీ ఇంకొకరితో మాట్లాడదాం. ఓకేనా?
కానీ
చెప్పండి బాబు.
సార్ చెప్పండి సార్, మీకు తెలిసింది.
సన్నగా ఉండేవాడు, నల్లగా ఉండేవాడు.
నాకు తెలిసేటప్పటికి పింగళి వెంకయ్య గారి దాయాదులు గ్రామంలో ఒకళ్ళిద్దరు ఉన్నారు.
హ్మ్.
ఇద్దరు భూమిస్వామి గారు అని చెప్పి
అమ్ములో
హ్మ్.
ఇక్కడ స్కూల్లో, ఇదే స్కూల్లో పనిచేసిన వెంకటేశ్వరరావు ఒక ఆయన ఉన్నారు.
బడిలో ఉండాలి, ఏదో ప్రోగ్రాం జరుగుతుంటే
హ్మ్.
నా చిన్నప్పుడు నేను 5వ తరగతి చదువుతున్నప్పుడే ఆయన రిటైర్ అయిపోయాడు.
అచ్చా! అచ్చా! హ్మ్.
అట్లా పింగళారి కుటుంబాలన్నీ దాదాపు మైగ్రేట్ అయిపోయినాయి.
ఆ!
చదువుల వల్ల కానీ ఇంకో రకంగా కానీ ఎక్కువ మైగ్రేట్ అయిపోయి వాళ్ళ మాతామహులు మాత్రం బట్టల బందమరి.
అదేలెండి. హ్మ్. అచ్చా! బట్ల పెనుమర్రు. అవునవును.
బట్టల బందమరి, మాతామహులు బట్టల బందమరి.
హ్మ్. హ్మ్.
మా పెద్దాళ్ళు చెప్పడం ఏంటంటే పింగళి వెంకయ్య గారి తండ్రి కుటుంబం వారసత్వంగా ఇక్కడ కరణీకం యార్లగడ్డ.
ఇక్కడ ఓకే. ఆ!
పెద్దాళ్ళు చెప్పిన మాట అండి, నాకు తెలిసింది కాదు.
హ్మ్. అదే. అదే. ఆ!
పింగళి వెంకయ్య గారి తండ్రి ఇక్కడి నుంచి మళ్ళీ పెదకళ్ళేపిల్లో కరణీకం చేసినట్టు చెప్తారు.
చెప్తారు. అవును.
అట్లా ఈ చిన్నప్పుడు మాతామహులు ఇంటికాడి నుంచి ఇక్కడికి అక్కడికి వెళ్ళటం అనేది జరుగుతుందని చెప్పేవాళ్ళు.
హ్మ్.
అట్లాగే ఈ పెద్ద ఆయనకి వీళ్ళకి తెలుసు.
అదే. అదే. ఆ!
ఈ మధ్యకాలం వరకు కూడా కొందరు చల్లపల్లిలో ఉండేవాళ్ళు.
ఆ!
ఇక్కడే గ్రామంలో ఎంట్రన్స్ సెంటర్లోనే వాళ్ళ ఇళ్ళు అయ్యి ఉన్నాయి.
ఆయన ఎప్పుడు ఇక్కడికి వచ్చేవాడు.
ఆ! ఇప్పటికి ఉన్నాయా ఇళ్ళు అవి?
ఇప్పుడు ఇళ్ళు లేవు, వేరే వాళ్ళు కొనుక్కొని వెళ్ళిపోయి దాదాపు బ్రాహ్మలు చాలా ఎవరు లేరండి ఇప్పుడు.
ఇప్పుడేం లేవు. అమ్మే అంటే కొనేసుకోవడం అదే. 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 ఆ!
అర్చకులు తప్పితే మిగతా బ్రాహ్మణులు అంతా వెళ్ళిపోయి చాలామంది బ్రాహ్మణులు ఉండేవాళ్ళు.
ఎవరు లేరు.
మా చిన్నప్పుడు కూడా మేము ఎరుగుండా కూడా దగ్గర దగ్గర 15-20 కుటుంబాలు బ్రాహ్మణుల కుటుంబాలు ఉండేవి.
ఆ! హ్మ్. ఒక అగ్రహారంలాగా ఉండేది. అదే. అదే. ఒక అగ్రహారంలాగా ఉండేది మొత్తం.
పెంగళారు కానీ ఘంటసాల వారు ఇంకా రకరకాలుగా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు లేరు.
ఎవరు లేరు. ఓకే.
చాలా అందరూ చదువుల పేరుతో వేరే ఒక దీంతో వెళ్ళిపోయారు. వాళ్ళ పొలాలు ఆస్తులు అవి దొడ్లు కూడా అమ్ముకుని వెళ్ళిపోయారు.
హ్మ్.
మాకు పెద్దగా తెలిసింది తక్కువ.
అదే. అదే.
కాకపోతే మేము కాలేజీలో చదువుకున్నప్పుడు నేషనల్ కాలేజీ రోడ్డుకి పింగళి వెంకయ్య గారి రోడ్డు అని పెట్టి ఉండేవాడు, బోర్డు కనపడేది.
ఆ! అదే. అదే.
అది చూస్తే మాకు సంతోషంగా ఉండేది.
బందర్‌లో.
మన ఊరు నుంచి వచ్చిన ఆయన ఇక్కడ ఆయన పింగళ వెంకయ్య గారి రోడ్డు అని పెట్టేసి అదే
<chuckles> అచ్చా! అవును. అవును. అంతే కదా! అది గర్వకారణం. ఎందుకంటే మాకు నడిగూడెం, మాది నల్గొండ డిస్ట్రిక్ట్. మాకు నడిగూడెంలో ఉన్నారంటేనే మేము చాలా పొంగిపోతాము.
సంతోషంగా ఉండేది.
హ్మ్.
నేషనల్ కాలేజీలో రోడ్లో పింగళి వెంకయ్య గారి వీధి అని ఉండేది, బోర్డు కనపడుతూ ఉండేది.
అవును. ఓకే.
అదండి.
అండి. Thank you sir. నమస్తే అండి.
నమస్తే మేడం.
మీరు చెప్పండి, మీకు తెలిసింది పింగళి వెంకయ్య గారి గురించి.
నేను ఈ గ్రామంలో గ్రామ సెక్రటరీగా పనిచేస్తున్నానండి.
అచ్చచ్చా!
ఇక్కడికి వచ్చిన తర్వాత గ్రామస్తులందరూ కూడా ఇది పింగళి వెంకయ్య గారు అని ఊరు అని తెలియజెప్పడం జరిగింది.
హ్మ్.
అప్పుడు నేను అందరినీ ఎంక్వైరీ చేసి కనుక్కున్నానంటే పింగళి వెంకయ్య గారి తండ్రి గారి పేరు హనుమంతరావు గారు, ఆయన తండ్రి గారి పేరు సూరయ్య గారు అని.
హ్మ్. హ్మ్.
సూరయ్య గారి పేరు మీద గ్రామ పంచాయతీకి సంబంధించి ఒక చెరువు కూడా ఉంది, అది వాళ్ళ ఆస్తి అని తెలియజెప్పారు గ్రామస్తులందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే పేరు మీద సూరయ్య గారు అని చెరువు పేరు మీద గ్రామ పంచాయతీ ఆధీనంలో ఇప్పటికే ఉంది ఆ చెరువు.
ఇప్పటికి ఓకే.
ఆ చెరువును మేము ఇప్పటివరకు పంచాయతీ పాటలు పడడం కానీ ఇది కానీ చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడే పక్కనే ఒక ఇల్లు ఉందని కూడా ఇక్కడ గ్రామస్తులు చెప్పారు. అది ప్రస్తుతానికి అది వేరే వారి ఆధీనంలో ఉంది.
ఆ! అచ్చచ్చా!
అలాగా పింగళి వెంకయ్య గారు ఈ ఊరు వారు అవడం, ఇక్కడ వారు అవడం, ఆయన గురించి చెప్పండి ఒక మాటలో చెప్పగలేం. బహుభాషా కోవిదుడు, ఒక సైనికుడు, అలాగే ఒక ప్లేగ్ ఇన్స్పెక్టరు, అలాగే వజ్ర పరిశోధకుడు, అలాగే పత్తి పరిశోధకుడు, ఇలాగ అనేక అంశాల్లో ఆయన చాలా ఒక మాట చెప్పలేం ఆయన గురించి.
అవునవును. అవును. అవును. హ్మ్. అవును. అదే. అదే.
ఆయన ఈ ఊరు వారు అవడం, అలాగే ఈ ఊరిలో నేను సెక్రటరీగా ఉద్యోగం చేయడం నా అదృష్టం అని భావిస్తున్నానండి. Thank you అండి.
Thank you అండి.
Thank you.
ఈ రోజుకి 969 రోజా అండి? గ్రేట్.
జోహార్ పింగళి వెంకయ్య గారు, జోహార్ పింగళి వెంకయ్య గారు, జోహార్ పింగళి వెంకయ్య గారు.
ఈ చెరువు అండి పింగళి సూరయ్య గారిది అండి చెరువు. పింగళి వెంకయ్య గారికి తాతగారిది. ఈ పొలము కానీ, ఈ చెరువు, ఈ పక్క పొలము ఇదంతా పింగళి వెంకయ్య గారిది అండి.